హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు కుందార్లపల్లి సంతకైతే వచ్చాము. ఇదైతే Tamil Nadu state, Krishnagiri district, Kundarlapalli village. ఇక్కడికైతే మంచి మంచి jaathi punjulu అయితే వస్తున్నాయి. ఇదైతే ప్రతి బేస్వారము సాయంత్రం అయితే స్టార్ట్ అవుతుంది. శుక్రవారము మార్నింగ్ 10-11 వరకు అయితే ఉంటుంది. ఇక్కడికైతే మంచి మంచి jaathi punjulu, జాతి పెట్లు, చిన్నపిల్లలు అయితే వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే చాలా పుంజులు అయితే ఉన్నాయి. రేట్లు అయితే వెళ్ళి అయితే అడిగి తెలుసుకుందాం.
15.
15.
15,000.
చూడండి, ఇదైతే 15,000, 15,000 అంట.
5 kg weight.
5 కేజీలు వెయిట్ అయితే ఉందంట ఇది పుంజు.
Old line బ్రీడా? Old line అండి.
ఓల్డ్ లైన్ బ్రీడ్ అంటే ఇది. 15,000 చెప్తున్నారు. గట్టా కూడా బాగా పడింది. ఒకసారి గట్టా నుంచి చూడండి, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. పుంజునైతే పైకి అయితే పెట్టినారు. ఒకసారి పుంజునైతే క్లారిటీగా చూడండి. ఆర్లు కూడా పడ్డాయి. చూడండి, పుంజులు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారు నాది?
ఏదైనా ఏ 2,500.
ఇది 2,500. చూడండి, పుంజు అయితే 2,500 చెప్తున్నారు. బ్రీడ్ కత్తిగల్.
కత్తిగల్లో ఫైటింగ్
చూడండి, అయితే కత్తిగల్ అంట.
ఫ్యాషన్ కూడా எடுத்துன்னு போலாம்.
గట్ట అయితే ఎక్సలెంట్ గా పడింది. అయితే 2,500 చెప్తున్నారు. ఫుల్ వెయిట్. పుంజు అయితే ఎక్సలెంట్ గా ఉంది. రేట్ అని చెప్తున్నారా?
3.5.
3,500.
3,500.
చూడండి, 3,500 చెప్తున్నారు. 3,500 రూపీస్ అంట. ఇదైతే చిలుక ముక్కు పెట్ట. పెట్ట అయితే బాగుంది. రేట్ అని చెప్తున్నారు నాది? రేట్
4
4 2. చూడండి, రెండు అయితే 4,000 చెప్తున్నారు. చూడండి, గింజలు పెడతానైతే ఫాస్ట్ గా అయితే తినేస్తున్నాయి. చాలా ఎనర్జెటిక్ గా అయితే ఉన్నాయి. ఇది పుంజు
2,500.
2,500. చూడండి, పుంజు అయితే 2,500 చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నా?
9,000 చెప్తున్నా. రెండు సేరి.
ఈ రెండు పుంజులు 9,000. ఇవి
ఈ 3.5.
ఇవేం జాతి?
కట్టముక్కు కట్టముక్కు.
కట్టుముక్కు. ఇవే
4 ఒకే చేతి.
నాలుగు ఒకే జాతి. చూడండి, నాలుగు అయితే కట్టుముక్కు జాతులంట.
చాలా బాగున్నాయి జత అయితే. 9000 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా అయితే ఉంటుంది. గట్టాలు కూడా బాగుపడినాయి. ఒకసారి గట్టాలు అయితే చూడండి, గట్టాలు కూడా బాగుపడ్డాయి. ఇదేం రేట్ చెప్తున్నారు?
4200.
4200. జాతి
కిలి జాతి. కిలి కిలి
కిలి జాతి. ఇది ఏం పర్పస్ మీద పోతుంది? ఇది బ్రీడింగ్ క్యా ఫైటింగ్ క్యా?
బ్రీడింగ్.
బ్రీడింగ్ కి.
அண்ணா 4200. கேளுண்ணா, 4200 சொல்றேன்.
చూడండి, ఇదైతే 4200 చెప్తున్నారు. ఇదైతే బ్రీడింగ్ పోతుందంట.
அது வராது.
కొద్దిగా బేరం కూడా ఉంటుంది. చూడండి, గట్ట కూడా బాగుపడింది. పుంజు అయితే బాగుంది. ఈయన వాళ్ళే ఈ పుంజునైతే సంతకైతే తెచ్చిండేది. రేట్ ఏమని చెప్తున్నారు ఇది?
రేటా 3000.
3000. జాతి కత్తి కట్టేది.
కత్తి కట్టేది.
గట్ట అయితే బాగా పడింది. ఆర్లు అయితే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయినాయి. పడింది కొద్దిగా, ఒకసారి జూమ్ చేస్తాను చూడండి. 3000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. సార్ ముక్క అయితే చూపిస్తాను చూడండి.
Pair 10,000.
English rate 10,000 జత.
10,000 pair, ஒரு பேர் 10,000 జత 10,000.
ఓ జత చూడండి, అయితే ఒక జత అయితే 10,000 చెప్తున్నారు. పిల్లలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడికైతే మంచి మంచి jaathi pillalu అయితే వస్తున్నాయి. ఇక్కడైతే బేస్వారం నైట్ స్టార్ట్ అవుతుంది. శుక్రవారం మార్నింగ్ వరకు సంత అయితే జరుగుతుంది. ఇక్కడికైతే వచ్చి చూసే తీసుకోవచ్చు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఈ పుంజునైతే ఈయన వాళ్ళు తెచ్చినది. మీ పేరు?
నా పేరు ఖాజా,
కాజా. మీ యా ఊరు?
మాది అనంతపురం, అది ఆంధ్ర.
అనంతపురం. అనంతపురం నుంచి వచ్చినారు. ఎంత టైంకి వస్తారు సంతకి?
మేము రాత్రి 1:30కు వచ్చినాము ఇక్కడికి.
నైట్ 1:30కు వచ్చినారు.
నైట్ 1:30కు వచ్చినాము.
ఇది ఎంత పది స్టార్ట్ అవుతుంది సంత?
నైట్ వచ్చేసి 11కి, 10:30, 10:30, 11 కంతా స్టార్ట్ అవుతుంది సంత.
10:30 కంతా స్టార్ట్ అయిపోతుంది.
10:30 కంతా స్టార్ట్ అవుతుంది.
10:30 నుంచి వ్యాపారం అనేది జరుగుతూ ఉంటుంది.
Thursday గురువారము రాత్రి 10 గంటల నుంచి స్టార్ట్ సంత.
మంచి మంచి జాతి కోళ్ళు అయితే వస్తాయా?
మంచి మంచి జాతి పుంజులు వస్తాయి.
మీరు వారం వారం వస్తారా ఎట్లా?
వారం వారం వస్తుంది.
వారం వారం వస్తారు.
కోళ్ళు సేల్ చేస్తూ ఉంటాము, తీసుకుంటుంటాము, మేము బై చేస్తూ ఉంటాము, కోళ్ళు సేల్ చేస్తూ ఉంటాము.
ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఇది 3000.
3000. ఇది యా జాతి?
Homer Homer Homer
Homer. Homer జాతి. ఇది ఏం పర్పస్ మీద పోతుంది ఇది? అంటే బ్రీడింగ్ క్యా లే fighting క్యా?
breeding breeding breeding
breeding కి. చూడండి, ఇదైతే హోమర్ జాతి అంట, బ్రీడింగ్ పర్పస్. ఆర్లు ఒకసారి చూడండి. ఆర్లు అయితే బాగా పొడుగుగా అయితే ఉన్నాయి. ఫుల్ వైట్, గట్ట అయితే కొద్దిగా అయితే ఉంది. పుంజ అయితే బాగుంది. ఈయన వాళ్ళు తెచ్చిన సంతకి.
చూడండి, ఇవన్నీ అయితే కోళ్ళే. వీళ్ళైతే ముందుగా తీసి ఇలా సంచులు వేసి పెట్టేసినారు. అవుట్లు గాలి వెళ్ళడానికి అయితే తూట్లు పెట్టినారు సంచులకి అయితే. చూడకైతే డిజైన్ డిజైన్ గా ఉన్నాయి మొత్తం. ఇవైతే కోళ్ళే. చూడండి, కల్లాడుతున్నాయి. లోపల అయితే కోళ్ళు ఉన్నాయి. వీళ్ళైతే తొందరగా నిన్న బేస్వారం నుండి సాయంత్రమే వచ్చి నైట్ లో అయితే తీసి పెట్టేసినది ఇవి. వీళ్ళైతే ఈ విధంగా సంచుల్లోకి అయితే వేసి పెట్టినారు. చాలా పుంజులు అయితే తీసుకున్నారు. ఈ సంచులో ఉన్నవంతా పుంజులే. ఏం రేట్ చెప్తున్నారు నాది?
4.5.
4.5. చూడండి, ఇదైతే 4,500 చెప్తున్నారు. వైట్ పుంజు ఎక్సలెంట్ గా ఉంది. ఈ సంతకైతే మంచి మంచి పుంజులు అయితే వస్తున్నాయి. ఆర్లు అయితే ఇంకా స్టార్ట్ అయినాయి, ఇంకా రాలేదు. పుంజు అయితే ఫుల్ వైట్ ఎక్సలెంట్ గా ఉంది. పుంజు అయితే బాగుంది. ఏం రేట్ చెప్తున్నారన్నా?
4000 చెప్తా ఉన్నాం.
4,000. ఇది యాది జాతి? అది నూరి.
ఇది వచ్చి నూరి.
చూడండి, ముక్కు అయితే లైట్ గా అయితే పడింది. పుంజు ఒకసారి దించు చూద్దాము. వీళ్ళతో ఫైటింగ్ పోతుంది. ఇదైతే 4,000 చెప్తున్నారు. చూడండి, ముక్కు అయితే ఒకసారి గట్టా చూడండి, గట్టా కూడా బాగా పడింది. 9,000. చూడండి, ఇదైతే 9,000 చెప్తున్నారు. గట్టా అయితే ఎక్సలెంట్ గా పడింది. 9,000 అంట, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఇక్కడికైతే మంచి మంచి పుంజులు అయితే వస్తున్నాయి. గట్టా మాత్రం ఎక్సలెంట్ గా పడింది. అది రేటు
4000.
4,000. బ్రీడ్ ఇది బ్రీడ్ జాతి జాతి
అది సెండ సాబ్ రైట్ అడిగింది. అదే
ఫైటింగ్. చూడండి, అయితే 4,000 చెప్తున్నారు. ఫైటింగ్ పర్పస్ అంటే ఇది. చూడడానికి అయితే భలే ఉంది. ఇంకా ఆర్లు కూడా అయితే వచ్చింది లేదు. మంచి మంచి పుంజులు అయితే ఈ సంతకైతే వస్తున్నాయి. పుంజు అయితే భలే ఉంది, కట్టేసి పెట్టినారు. ఇక్కడైతే ఎవరు లేరు. కూతు కూడా వేస్తుంది. చూసాకైతే ఎక్సలెంట్ గా ఉంది పుంజు.
5000.
5,000. యా ఊరు మీది?
కడప.
కడప నుంచి వస్తుంది. చూడండి, వీళ్ళైతే కడప నుంచి వచ్చిందంట. 5,000 అంటే పుంజు అయితే. ఇది బ్రీడ్
తెలియదు నాకు తెలియదు, వేరే అతను తెలియదు.
కత్తికాల్ కత్తికాల్ కత్తికాల్.
కత్తికాల్. చూడండి, బ్రీడ్ అయితే కత్తికాల్ బ్రీడ్ అంట. చూడండి, పుంజు అయితే 6,000 చెప్తున్నారు. పుంజు అయితే బాగా జంపుగానే ఉంది, గట్ట కూడా బాగా పడింది. చూడండి, కంచేద్దాము చూస్తున్నాను. పుంజు అయితే మంచి హైట్ అయితే ఉంది, 6,000 చెప్తున్నారు. చూడండి, పెట్ట అయితే 3,000 అంట. ఇదైతే బెడ్స్ జాతి అంట. చూడొచ్చు, ముక్క అయితే చాలా పొడవుగా ఉంది దానికి. సార్ జూమింగ్ చేస్తాను. 3,000కి అయితే తీసుకోండిదంట పెట్ట. ఇలా అయితే లైన్ కి వాళ్ళైతే తీసి సంచులు వేసి అయితే కట్టేసి పెట్టేస్తున్నారు. చూడండి, ఇలా అయితే లైన్ కి ఉన్నాయి. ఈ సంచులోనే అంత కోడి పుంజులు. ఇవైతే నైట్ లోనే తీసి వీళ్ళైతే కట్టేసి పెట్టినది. ఇలా సంచులో వేసినారు. వీటికైతే గాలి వెళ్ళడానికి చూడండి చిన్నగా బొక్కలు కూడా పెట్టినారు. లోపల అయితే పుంజులు ఉన్నాయి. గాలి అయితే వెళ్ళడానికి అయితే ఈ విధంగా చేసి పెడుతున్నారు. చూడండి, అయితే 2,500 అంట పెట్ట. ముక్కు కూడా లైట్ గా అయితే పడ్డది. చూడండి, 2,500 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా అయితే ఉంటుంది.